దేవునిని దేవునిగా మహిమపరచుట అనేది లోకమునందున్నటువంటి జనులు చేయకపోవటానికి గల కారణాల్లో దైవశక్తి ఎంతటి గొప్పదై ఉన్నదో గ్రహింపులో మనుషులు చూడకపోవటం. దేవుని యొక్క శక్తి యొక్క గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, దేవుని యొక్క మహిమను మనుషులు గుర్తించగలిగితే దేవునిని దేవునిగా మహిమపరచువారై ఉంటారు. దేవుడు ఏం చేయగలడో, దేవుడు చేసినటువంటి వాటిని ఆలోచించటం వలన దేవుని యొక్క శక్తి అది వెల్లడవుతూ ఉంది. రోమీయులు రాసిన పత్రికలో దేవుని యొక్క ఔన్నత్యాన్ని తెలియచేయటానికి ఆయన చేసినటువంటి కార్యములు వాటిని వివరించే క్రమంలో ఆయన శక్తిని, దేవత్వాన్ని బయలుపరచటానికి దేవుడు ఏమి చేసి ఉన్నాడో తెలియచేసేటువంటి సంగతుల గురించి రోమాలో ఉన్నటువంటి వారితో అపోస్తుడైన పౌలు చర్చించే క్రమం ఇది. రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో రాయబడినటువంటి సంగతులు మనం చదువుతాం. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నవి గనుక వారు నిరత్తులై ఉన్నారు. మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు. దేవునిని ఎరిగి దేవునిని దేవునిగా మహిమపరచకపోవటం. లోకమునందు ఈ రోజుల్లో అనేక మంది దేవునిని మహిమపరచలేకపోవటానికి, దేవునిని దేవునిగా మహిమపరచలేకపోవటానికి గల కారణాల్లో ఆయన అదృశ్య లక్షణాలను గ్రహించలేకపోవటం. అది గ్రహింపుకు రావాలంటే ఆయన ఏమి చేయగలడై ఉన్నాడో, చేసిన వాడై ఉన్నాడో, చేయగలవాడై ఉన్నాడో, దేవుని యొక్క శక్తిని మనుషుడు చూడగలిగితే అప్పుడు దేవుణ్ణి మహింపరచటం అనేది జరుగుతుంది. అందువలన దేవునిని మహిమపరచుట ఎందుకని దేవుని మహిమపరచుట? దేవుని మహిమపరచటంలో ఆయన సృజించిన వాటిని చూసినప్పుడు దేవుణ్ణి మహిమపరచటానికి సరైనటువంటి కారణంగా ఒకటి కనబడుతూ ఉంది. అందువలన సృష్టి దేవుని యొక్క నిత్యశక్తిని చూపుతుంది, ఆయన దేవత్వాన్ని చూపుతుంది. సృష్టి నిర్మాణాన్ని, సృష్టిలో ఉన్నటువంటి వాటన్నిటినీ ఆలోచన చేసినప్పుడు మనుషుడు దేవుని యొక్క శక్తిని గ్రహించగలడు. లోకమునందు సృష్టి నిర్మాణానికి సంబంధించి మానవ ఆలోచనలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. సృష్టి నిర్మాణము లేదా సృష్టి కలగచేయబడినటువంటి విధానాన్ని గురించి లోకమునందు ఎన్నో విధాలైనటువంటి అభిప్రాయాలను ఆయా కాలాల్లో ఉన్నటువంటి మనుషులు తీసుకొచ్చారు. కానీ మనం చదువుతున్నటువంటి గ్రంథము తను పరిచయం చేయటంతో ఎలాగను పరిచయం చేశాడంటే, దేవుడు సృష్టి నిర్మాణకుడై ఉన్నాడు, దేవుడు సృష్టి కంటే ముందుగా ఉన్నవాడు, దేవుడు సృష్టిలో భాగమైన వాడు కాదు. తను సృష్టి కంటే ముందున్నవాడని, సృష్టిని నిర్మించిన వాడని, సృష్టికి అతీతమైనటువంటి వాడుగా దేవుణ్ణి పరిచయం చేసింది మనం గ్రంథం చదువుతున్నప్పుడు. అందువలన బైబుల్ అని చెప్పబడుతున్నటువంటి దేవుని గ్రంథము దేవుని యొక్క ఉనికిని గురించి మాట్లాడట్లా. మొదటిగా దేవుడు ఉన్నాడు అని స్థాపించటానికి ప్రారంభించల గ్రంథం. దేవుడు చేసినది ఇది అనే ప్రారంభంతో దేవుడు ఈ గ్రంథాన్ని ప్రారంభించాడు. కాబట్టి తాను ఏం చేశాడో చెప్తూ ప్రారంభించాడు. కానీ తాను ఎలాగున్నాడో, ఎప్పటి నుంచి ఉన్నాడో, అసలు ఉన్నాడా లేడా, ఈ ఆలోచనతో దేవుడు తన గ్రంథాన్ని ప్రారంభించలే. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో రాయబడినటువంటి సంగతులు చదివితే ఈ విధంగా ఉంటాయి. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో, ఆదియందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు భూమి ఆకాశాలను సృజించినటువంటి సృష్టికర్తగా ఈ గ్రంథం ప్రారంభించబడిందే తప్ప దేవుడు ఉన్నాడు, దేవుని నమ్మండి అని దేవుని యొక్క ఉనికిని నిరూపించటానికి ప్రారంభించబడాల. అందువలన దేవుని యొక్క ఉనికిని గురించి స్థాపించుచు రాసినటువంటి ప్రారంభం కాదు ఇది. సృష్టి నిర్మాణానికంటే ముందే దేవుడు ఉన్నాడు, ఆయన సృష్టిని చేశాడు, ఆయన సృష్టి నిర్మాణకుడై ఉన్నాడని చెప్పటానికి ఈ గ్రంథము ప్రారంభించబడినటువంటి తొలి భాగంగా కనిపిస్తుంది. అందువలన లోకమునందు ఒక మంచి మనస్సాక్షి కలిగినటువంటి వారి వలె ఏ జనులు ఆలోచన చేసినా, ఏ జనులు ఏ తరము వారైనా ఆలోచన చేసినా వారు గ్రహించగలిగినటువంటి సంగతి ఏంటంటే, సృష్టిని నిర్మించిన వాడు దేవుడు, సృష్టిలో సృష్టిని కలగచేసినటువంటి వాడు దేవుడై ఉంటాడు. అది మంచి మనస్సాక్షితో ఆలోచన చేయగలిగినటువంటి వారికి తమ యొక్క హృదయాల్లో ఈ వాస్తవాన్ని అంగీకరించగలుగుతారు. అందువలన యోబు గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో మానవ మాత్రులు ఆలోచన చేసేటువంటి ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. వారు ఆలోచన చేయగలిగితే. ఏమని ఆలోచన చేయవలసిన వారై ఉంటారు? యోబు గ్రంథం ముప్పై ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో రాయబడినటువంటి సంగతులు ఇవి. భూ జంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలుగ చేయుచు, నన్ను సృజించిన దేవుడు ఎక్కడున్నాడని అనుకుని వారు ఎవరునూ లేరు. తన్ను సృజించినటువంటి దేవుడు ఎవరు? ఆయన ఎక్కడున్నాడు? ఆయన ఏమై ఉన్నాడు అని ఆలోచన చేసేటువంటి మనుషులకు సృష్టికర్త ఎవరో అర్థమవుతాడు. కాబట్టి సృష్టిని గురించి, సృష్టిని కలగచేసినటువంటి దేవుని గురించి మనుషుడు ఎలాగున తలంచినట్లయితే, నన్ను కలగచేసిన వాడు ఎవడు? ఆయన ఏమై ఉన్నాడు? ఆయన శక్తి ఎట్టిది? ఎలాగున ఆలోచన చేసేటువంటి మనుషులకు దేవుడెవరో, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఏమై ఉన్నాయో వారు గ్రహించగలిగిన వారై ఉంటారు. కానీ మానవ మాత్రులు ఎలాగున ఆలోచన చేయకోకుండా వారి యొక్క జ్ఞానం చొప్పున, మానవ జ్ఞానము చొప్పున సృష్టిని గురించి ఆలోచన చేయటం మొదలుపెట్టారు. దానిలో భాగంగానే సృష్టి స్వతహాగా ఏర్పడిందని, సెల్ఫ్ ఎగ్జిస్టెన్స్, దాన్ని ఎవరూ నిర్మించలేదు, నిర్మాణకుడు ఎవరూ లేరు, స్వతహాగా సృష్టి ఏర్పడింది అనేటువంటి ఆలోచన కొందరి చేత లోకంలోనికి తీసుకురాబడింది. ఎలాగున కొంతమందిని సత్యమునకు వేరుగా సృష్టిని గురించి ఆలోచన చేయకోకుండా చేసినటువంటి మహనీయులు లోకమందు జ్ఞానులని చెప్పుకుంటున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. సృష్టిని చేసిన వారు ఎవరు లేరు, సృష్టి స్వతహాగా ఏర్పడింది, ఉన్నది, దానిని ఎవరు కలగ చేయలేదు అనేటువంటి ఆలోచనతో లోకమునందు సృష్టికర్తను గుర్తించుకోకుండా, సృష్టికర్తను మహిమపరచుకోకుండా ఇటువంటి ఆలోచనలు అనేక మంది మనుషులను ప్రభావితం చేస్తున్నాయి. అందువలన సృష్టిని సృష్టిని కలగచేసినటువంటి ఆయనను ఆలోచన చేస్తే మొదటిగా తన్ను గురించి ఆలోచన చేయగలిగిన వాడై ఉండాలి. నన్ను సృజించిన వాడు ఎవరు అని ఆలోచన చేయగలిగిన వారై ఉండాలి. ఈ ఆలోచనలు కలగటానికి మనుషులు అభిప్రాయాలలో తప్పులుగా తప్పుగా తమ అభిప్రాయాలను కలిగి లోకమునందు దేవుని గూర్చిన ఆలోచన లేకపోవటానికి గల కారణాల్లో దేవుని జ్ఞానము వారికి లేకపోవటం. దేవుని యొక్క జ్ఞానము ఎప్పుడు కలుగుతుంది అంటే దేవుడు అందించిన సందేశాన్ని మనుషులు చూడగలిగితే, ఆ సందేశాన్ని విని దాన్ని గ్రహించగలిగితే మనుషులకు దేవుని యొక్క సందేశము తెలివితేటలు కలిగిస్తుంది. దేవుని సందేశానికి వేరుగా మనుషులు తెలివిని సంపాదించుకున్న అది పరిమితమై ఉంటుంది. శాశ్వతమైనటువంటి దేవుణ్ణి గూర్చినటువంటి తెలివిని సంపాదించలేదు. దేవునికి వేరుగా నరుడు ఎంత జ్ఞానవంతుడైనా ఆ జ్ఞానం భూలోక సంబంధమైనటువంటి జ్ఞానమై ఉంటుంది. కావున దేవుణ్ణి గ్రహించలేడు, దేవుడు కలగచేసినటువంటి వాటిని చూడలేడు. అందువలన లోకములో స్వభావ సిద్ధంగా ఎలాగన మనుషులు అభిప్రాయాలకు వచ్చారంటే సెల్ఫ్ ఎగ్జిస్టెన్స్, స్వతహాగా ఉంది, ఎవరు కలగచేయలే. కొందరేమో పరిణామ సిద్ధాంతం అనేటువంటి ఆలోచనతో అణువుల యొక్క కలయిక కొన్ని సిద్ధాంతాలను మనుషులు కల్పించి, ఒకవేళ భూమి ఎలాగున కలగచేయబడి ఉంటుంది, సృష్టి ఎలాగున ఏర్పడి ఉంటుంది అని కొందరు తమ అభిప్రాయాలు తీసుకొచ్చారు. అందువల్ల లోకమునందు భిన్నమైనటువంటి అభిప్రాయాలు రావటానికి కారణాలు దేవుని గూర్చిన జ్ఞానం లేకపోవటం, మనుషులు తమ జ్ఞానముతో దేవుని ఆలోచించేయటం.
దేవుడు అనంత జ్ఞానవంతుడై ఉన్నాడు. అనంత జ్ఞానిని పరిమితము కలిగినటువంటి జ్ఞానంతో ఆలోచన చేసినప్పుడు లోకమునందు అపార్థాలు జరుగుతున్నాయి. అందువల్ల మనుషుడికి సంగతులు అర్థమవటానికి దేవుని యొక్క వాక్యము దోహదపడుతుంది. ఎలాగున కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనంలో రాయబడినటువంటి సంగతులు చదివితే, కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము నూట ముప్పై వచనంలో రాయబడినటువంటి సంగతులు ఇవి. నీ వాక్యములు వెల్లడి అగుటతోనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. తెలివి లేనటువంటి మనుషులకు తెలివి కలగచేసేటువంటివిగా, తెలివిని అనుగ్రహించేవిగా దేవుని యొక్క వాక్యము మనుషులకు మేలు చేస్తూ ఉంది. కాబట్టి లోకమునందున్నటువంటి మనుషులు దేనిని గురించి తెలుసుకోవాలన్నా, దేనిని గురించి ఎంక్వైరీ చేయాలన్నా, దేనిని గురించి విశ్లేషణ జరిగించాలన్నా మొదటిగా తాను ఎరగవలసినటువంటి సంగతి ఏంటంటే దేవుని వాక్యాన్ని ఆధారంగా చేసుకుని చూస్తే ఎన్నో సంగతులు వారికి వెల్లడవుతూ ఉంటాయి. కానీ దేవుని యొక్క వాక్యాన్ని వేరుగా పెట్టి మనుషులు ఏదో సాధించటానికో, పరిశీలించటానికో, అన్వేషించటానికో భూమిని ఆకాశమును కలగచేసినటువంటి వారు ఎవరని చూడటానికో ప్రయత్నాలు చేస్తే ఇలాంటి సిద్ధాంతపరమైనటువంటి లోపాలతో కూడుకున్నటువంటి ఆలోచనలు లోకంలోనికి వస్తాయి. అందువలన సృష్టి సెల్ఫ్ ఎగ్జిస్టెన్స్ కాదు, స్వతహాగా ఉంది, ఎవరు కలగ చేయలేదు అని చెప్తున్నటువంటి సిద్ధాంతము తప్పై ఉంది. రెండు, పరిణామ సిద్ధాంతం అనేటువంటి ఆలోచనతో భూమిని ఆకాశానికి సంబంధించినటువంటి నిర్మాణాన్ని చెప్పేటువంటి క్రమంలో కొందరు జ్ఞానులను చెప్పబడుతున్నటువంటి వారు అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇలాగను లోకానికి సంబంధించినటువంటి ఎన్నో అబద్ధాలు లోకమునందు ఉన్నాయి, సృష్టిని గురించినటువంటి అబద్ధాలు. కానీ విశ్వాసం కలిగినటువంటి మనుషులు తమ విశ్వాసంతో తాము అర్థం చేసుకునటము, తాము అంగీకరించేటువంటి ఒక విశేషమైనటువంటి సంగతి ఏంటంటే దేవుడు సృష్టిని కలగచేశాడు, దేవుడు సృష్టిని కలగచేశాడు అనేది విశ్వాసం చేత నమ్మేటువంటి వారికి మాత్రమే అది అర్థమవుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో బై ఫేత్ we understand అంట.
విశ్వాసంతో అర్థం చేసుకోవటం, విశ్వాసంతో గ్రహించటం. అవిశ్వాసంతో చూస్తే సృష్టి నిర్మాణకుడు ఎవరో అర్థం కాదు, సృష్టి ఎలాగన కలగ చేయబడిందో సంగతులు అర్థం కావు. విశ్వాసంతో చూస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మూడో వచనంలో రాయబడినటువంటి సంగతులు ఇవి. ప్రపంచములో దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసం చేత గ్రహించుకొనుచున్నాము. విశ్వాసం చేత గ్రహించేటువంటి సంగతి, దృశ్యమైనది కనబడు పదార్థముల చేత నిర్మింపబడలేదనే సంగతిని గ్రహించటం జరుగుతుంది. దేవుని యొక్క వాక్యము వలన ప్రపంచములో నిర్మాణమై ఉన్నవనేటువంటి సంగతి అర్థమవుతుంది. అది విశ్వాసం చేత నేర్పు కలుగుతుంది. విశ్వాసము దేవుని సృష్టికర్తగా నిరూపించగలుగుతుంది. అందువలన సృష్టిని గురించి ఆలోచన చేసేటప్పుడు సృష్టి నిర్మాణకుడు ఎవరు, సృష్టి నిర్మాణకుడు ఎవరో తెలిస్తే నన్ను సృజించిన వారు ఎవరో నాకు తెలిసింది. నన్ను సృజించిన వారు ఎవరో నాకు తెలిస్తే నన్ను కలగచేసినటువంటి విధమును బట్టి దేవునిని దేవునిగా మహిమపరచటం అనేది జరుగుతుంది. లోకమునందు దేవునిని దేవునిగా మహిమపరచబడటానికి గల కారణాల్లో నన్ను సృజించిన వారు ఎవరు అని మనుషులు ఆలోచన చేయకపోవటము, నేను నివసిస్తున్నటువంటి ఈ సృష్టిని కలగచేసిన వారు ఎవరు అని ఆలోచన చేయకపోవటం, ఇవి రెండు ఎప్పుడైతే ఆలోచన చేస్తారో ఆయన నిత్యశక్తి దేవత్వము మనుషులకు అనుగ్రహించబడుతుందో అర్థమవుతుంది. ఇవి రెండు అర్థమైనప్పుడు మనుషులు దేవుణ్ణి మహింపరచగలిగిన వారే ఉంటారు. దేవుడు కలగచేసినటువంటి సృష్టి నిర్మాణానికి సంబంధించి అది ఎలాగన ఆర్డర్గా చేయబడిందో దాని అకౌంట్ అనేది ఆదికాండంలో మనం చదువుతూ ఉంటాం. సృష్టి నిర్మాణపు యొక్క క్రమబద్ధీకరణ ఎలాగన జరిగిందో ఆదికాండంలో మనం ఎన్నో సంగతులు చదువుతాం. దేవుడు వెలుగు కమ్మని పలికటము, ఆ తర్వాత జలముల మధ్య ఒక విశాలాన్ని కలగచేసి ఆ విశాలమునకు ఆకాశము అని పేరు పెట్టటము, ఆరిన నేలని కలగచేయటము, ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టటము, భూమి మీద ఉన్నటువంటి సమస్త విధములైనటువంటి ఫలవృక్షములు, సూర్యచంద్ర నక్షత్రాలు, ఆకాశములందరూ ఎగురుతున్నటువంటి పక్షులు, సముద్రమునందున్నటువంటి జలరాశులు, పురుగులు, పశువులు, మానవ యొక్క నిర్మాణము ఏ రూపంలో ఎలాగన జరుగుతుందో, దేనిని బట్టి జరుగుతుందో వివరించబడుతున్నటువంటి యొక్క అకౌంట్ ఆదికాండంలో రాయబడినటువంటి సంగతుల చేత మనకు అర్థమవుతూ ఉంటుంది. అందువలన ఈ ఆర్డర్ ఆఫ్ క్రియేషన్ చూసినప్పుడు నిర్మాణం యొక్క క్రమబద్ధం, అవి ఎలాగున కలగచేయబడ్డాయో అనే సంగతులు మనము చూడగలుగుతుంటే, ఎవరి వలన కలుగుతున్నాయో, ఏ శక్తిని బట్టి కలుగునుగాక అంటే అవి ఏర్పడుతున్నాయో, వీటన్నిటిని బట్టి సృష్టి నిర్మాణకుడు ఎంతటి శక్తిమంతుడై ఉంటాడో అర్థమవుతుంటుంది. కలగచేసిన దానిని బట్టి కలిగించిన వారి యొక్క శక్తి వెల్లడవుతూ ఉంటుంది. దేవుని యొక్క సర్వశక్తి అనేది తను కలగచేసినటువంటి సృష్టిని ఆలోచించుటను బట్టి తేటపడుతుంది. కాబట్టి the order of creation, అది కలగచేసబడినటువంటి విధానం ఒక్కొక్కటిగా ఎలాగున క్రమబద్ధీకరించబడిందో ఆ సంగతులు ఆది కాండంలో మనకి తెలియచేయబడతా ఉన్నాయి. అందువలన దేవుని గురించి కానీ, దేవుడు కలగచేసినటువంటి సృష్టిని గురించి కానీ ఆలోచన చేసినప్పుడు లోకం అనేది ఒక ఇల్లుగా భావించబడితే చూడగలిగితే దానిలో దేవుడు ఎలాగున ఫ్రేమింగ్ చేశాడో, ఎలాగున ఏ వస్తువులకి ఫినిషింగ్ ఇచ్చాడో అద్భుతమైనటువంటి రూపంలో అది అమర్చబడినటువంటి సంగతులు అర్థమవుతాయి. ఒక ఇంటిని నిర్మాణం చేసినప్పుడు ఇంటిలో ఫర్నిచర్ ఎలాగైతే సమకూర్చుకోవటంలో ఏది ఎక్కడ సెట్ చేసుకోవాలో, ఏ వస్తువుకి ఎంత స్పేస్ ఇవ్వాలో, అది ఎక్కడ ఉంటే ఇల్లు అలంకారంగాను అందంగాను కనబడుతుంటుందో, దేవుడు సృష్టి నిర్మాణానికి సంబంధించి దాని ఫ్రేమింగ్ కానీ సృష్టి యొక్క ఫినిషింగ్ కానీ ఒక అందంగా అద్భుతంగా ఏది ఏ స్థలంలో ఉంచాలో ఆ స్థలంలో పెట్టి సృష్టిని ఒక మనుషులకు ఆశ్చర్యం కలిగించే రూపంలో కలగచేశాడు. దేవుడు కలగచేసినటువంటి సృష్టి నిర్మాణంలో కేవలం పండ్లు, గడ్డిని ఇలాగున పైన కనిపిస్తున్నటువంటి వస్తువులు మాత్రమే లేవు. భూమి యొక్క అడుగు భాగాలలో విలువైనటువంటి రాళ్ళు ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి, వెండి బంగారాలు ఉన్నాయి. మానవ అవసరాలు తీర్చగలిగినటువంటి ఎన్నో సహజ వనరులతో దేవుడు దీన్ని సెట్ చేశాడు. కాబట్టి ఎంతగా ఎంత జ్ఞానం చొప్పున సృష్టి నిర్మాణం జరిగించాడో, భూమిలో ఉన్నటువంటి వనరులు మనుషులకు కలిగించేటువంటి మేలును బట్టి కానీ, నిత్యము మనం ఉపయోగించుకుంటున్నటువంటి ప్రతి వస్తువు వెనకాల దాన్ని కలగచేసినటువంటి వారు ఉన్నారు అనేటువంటి ఆలోచన మనుషులు ఎప్పుడైతే చేస్తారో ఆయనను మహిమపరచడం అనేది చేస్తారు. అద్భుతమైనటువంటి దేవుని యొక్క నిర్మాణం, దానిలో పొందుపరిచినటువంటి ఎన్నో వైవిధ్యములు, రకరకాలైనటువంటి వైవిధ్యములు, వెరైటీస్ అన్నమాట. రకరకాలైనటువంటి వెరైటీస్తో ఎంతో అందంగా దాని ఫినిషింగ్ అనేది దేవుడు చేశాడు. ఈరోజు ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ఖగోళము ఖగోళం గురించినటువంటి తత్వజ్ఞానం కలిగినటువంటి వారు దాన్ని పరిశీలించి చూస్తున్నప్పుడు కొన్ని కొన్ని పిక్చర్స్ చూపించి లోకమునందు అంతరిక్షము ఎంత ఆశ్చర్యం కలిగించే రూపంలో ఉందో అని తమ అనుభవాలను పంచుకుంటున్నారు. భూమి భ్రమిస్తుంది, అది ఎలాగును భ్రమిస్తుందో అని తెలియచేయటానికి ఈ రోజుల్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తలు ప్రయత్నం చేస్తూ తమ యొక్క అనుభవాన్ని పంచుకుంటున్నారు. ఎంత అద్భుతంగా ఉందా అనిపిస్తుంది మనుషులకు చూసినప్పుడు. కాబట్టి దేవుడేంటి, దేవుని యొక్క శక్తి ఏంటి, దేవుడు ఎట్టివాడై ఉన్నాడు అనేది మనుషుడు గ్రహించగలిగినప్పుడు, ఆయన చేసినటువంటి పనిని చూడగలిగినప్పుడు దేవుణ్ణి దేవునిగా మహిమపరచడం అనేది జరుగుతుంది. అందువలన రోమీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో మనము చదివినట్టుగా దేవునిని మహిమపరచలేదంట కొందరు. ఎందుకు మహిమపరచలేదు? దేవుడు ఏంటో వారికి అర్థం అవ్వాల, సృష్టిని కలగచేసిన వారు ఎవరో వారికి అర్థం అవ్వాల.
తన్ను కలగచేసిన వారు, సృజించిన వారు ఎవరో వారికి అర్థం అవ్వాలి. ఈ రోజున మనకు అర్థమైతే దేవుని దేవునిగా మహిమపరచడం అనేది జరుగుతుంది. అందువలన దేవుణ్ణి దేవునిగా మహిమపరచటము, దేవునిని దేవునిగా గుర్తించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అనేది దేవుడు చేసినటువంటి పనిని బట్టి మనుషుడు గ్రహించినప్పుడు చేస్తారు. ఎంత ఆశ్చర్యమైనటువంటి ఆ నిర్మాణము, దానిలో ఎన్నెన్నో పొందుపరిచాడు. నిర్మాణం చేసినటువంటి వాడు ఫ్రేమింగ్ చేసి గొప్ప ఫినిషింగ్గా, ఒక ఇంటిని నిర్మాణం చేసినప్పుడు ఎట్లాగైతే ఫినిషింగ్ చేస్తామో ఫినిషింగ్ వర్క్స్, సృష్టి నిర్మాణాన్ని చేసినటువంటి దేవుడు ఆ సృష్టికి సంబంధించినటువంటి ఫినిషింగ్ ఇచ్చాడు. దానిని మనోనేత్రాలతో చూడగలిగితే దేవుడు ఏమై ఉన్నాడో మనుషులకి అర్థమవుతుంది. అందువలన మనమందరము దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ఔన్నత్యాన్ని గుర్తించిన వారమై దేవునిని దేవునిగా మహింపరుద్దాం.